అపోస్తలులకార్యములు
అపోస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి
పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి పద్నాలుగవ అధ్యాయము
పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం వరకు.
ఇరవై ఆరవ వచనము వరకు. అయినను ఆయన
అయినను ఆయన
ఆకాశము నుండి మీకు వర్షమును,
ఆకాశము నుండి మీకు వర్షమును,
ఫలవంతములైన ఋతువులను
ఫలవంతులైన ఋతువులను దయచేయుచు,
దయచేయుచు, ఆకాశ ఆహారము అనుగ్రహించుచు,
ఆహాస ఆహారము అనుగ్రహించుచు,
ఉల్లాసముతో
ఉల్లాసముతో
మీ హృదయములను నింపుచు,
మీ హృదయములను నింపుచు, మేలు చేయుట చేత
మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని
తన్ను గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదని
బిగ్గరగా చెప్పిరి.
బిగ్గరగా చెప్పిరి.
వారు ఇలాగు చెప్పి తమకు బలి అర్పింపకుండా
వారు ఇలాగ చెప్పి తమకు బలి అర్పింపకుండా
సమూహములను ఆపుట
సమూహములను ఆపుట బై బహు ప్రవాస
బహు ప్రయాసమాయెను.
బహు ప్రయాసమాయెను.
అంతియొకయ నుండి
అంతియొకయ నుండి
ఈకొనియా నుండి
ఈకొనియ నుండి
యూదులు వచ్చి
యూదులు వచ్చి
జనసమూహములను
జన సమూహములను
తప తమ పక్షముగా చేసుకుని
తమ పక్షముగా చేసుకుని
పౌలు మీద రాళ్ళు రువ్వి
పౌలు మీద రాళ్ళు రువ్వి
అతడు చనిపోయెనని అనుకొని
అతడు చనిపోయినని అనుకుని
పట్టణము వెలుపలికి అతనిని ఈడ్చిరి.
పట్టణము వెలుపలికి అతనిని ఈడ్చిరి.
అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచియుండగా
అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి
అతడు లేచి పట్టణములో ప్రవేశించి
ప్రవేశించి మరునాడు బర్నబాతో కూడా
మరునాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరిపోయెను.
దెర్బేకు బయలుదేరిపోయెను.
వారు ఆ పట్టణములో
వారు ఆ పట్టణంలో
సువార్త ప్రకటించి
సువార్త ప్రకటించి అనేకులను
అనేకులను శిష్యులనుగా చేసిన తరువాత
శిష్యులనుగా చేసిన తర్వాత లుస్త్రకును ఈకొనియకును
లుస్త్రకును ఈకొనియకును అంతియొకయకును
అంతియొకయకును తిరిగి వచ్చి
తిరిగి వచ్చి శిష్యుల మనసులను దృఢపరిచి
శిష్యుల మనసులను దృఢపరిచి
విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు
విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు
అనేక శ్రమలను అనుభవించి
అనేక అనుభవించి
మనము దేవుని రాజ్యములో
దేవుని రాజ్యంలో
ప్రవేశింపవలెననియు
ప్రవేశింపవలెననియు
వారిని హెచ్చరించిరి.
వారిని హెచ్చరించిరి.
మరియు ప్రతి సంఘములో
మరియు ప్రతి సంఘములో
వారికి పెద్దలను ఏర్పరిచి
వారికి పెద్దలను ఏర్పరిచి
ఉపవాసముండి
ఉపవాసముండి ప్రార్థన చేసి
ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు
వారు నమ్మిన ప్రభువునకు
వారిని అప్పగించిరి.
వారిని అప్పగించి తరువాత
తరువాత పిసిదియా దేశమంతటా సంచరించి
పిసిదియ దేశమంతటా సంచరించి
పంఫూలియకు వచ్చిరి.
పంఫూలియకు వచ్చిరి.
మరియు పెర్గేలో
మరియు పెర్గేలో
వాక్యము బోధించి
వాక్యం బోధించి
అత్తాలీకు దిగివెళ్ళిరి.
అత్తాలియకు దిగి వెళ్ళిరి.
అక్కడ నుండి ఓడ ఎక్కి
అక్కడ నుండి ఓడ
తాము నెరవేర్చిన పని నిమిత్తము
తాము నెరవేర్చిన పని నిమిత్తం
దేవుని కృపకు అప్పగింపబడిన వారై
దేవుని కృపకు అప్పగింపబడిన వారై
మొదట బయలుదేరిన
మొదట బయలుదేరిన
అంతియొకయకు తిరిగి వచ్చిరి.
అంతియొకయకు తిరిగి వచ్చిరి.